నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు ఒట్టి మిరపకాయ కూర అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. దోశ, ఇడ్లీ మరి అన్నంకైతే చాలా చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో చూద్దాం. వెల్లుల్లి ఒక 3 తీసుకున్నాను, ఎండుమిర్చి ఒక 6 తీసుకున్నాను, ఉల్లిపాయలు ఒక పెద్దవి 3 తీసుకున్నాను, కరివేపాకు ఒక 3 స్పూన్స్ ధనియాలండి. ఈ ధనియాలు ఇలా పచ్చివే కొద్దిగా పౌడర్ చేసుకోవాలి, మరీ మెత్తగా కాకూడదు, కచ్చా పచ్చాగా అట్లా రోట్లో అయినా దంచుకోవచ్చు. 1 స్పూను పచ్చి బియ్యము, 1 స్పూను జీలకర్ర అండి. ఉల్లిపాయలు కట్ చేశాను, దానిలో పసుపు కొద్దిగా వేస్తున్నాను. ఇలా వీటినన్నిటినీ బాగా వేయించి ఉడకనివ్వాలండి. నూనె వేడైన తర్వాత ఎండుమిర్చి వేస్తున్నాను. ఎండుమిర్చి బాగా వేయించి ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. మళ్ళీ దీనిలోకి ఇంకొద్దిగా నూనె ఇంకొక 2 స్పూన్లు వేస్తున్నానండి, ఎందుకంటే ఇవన్నీ వేగాలి కాబట్టి. దీనిలో బియ్యము జీలకర్ర పెట్టుకున్నాం కదా, దాన్ని వేసి కాసేపు ఇలా వేయించాలి. చూడండి, బాగా వచ్చింది బియ్యం అటుకుల్లాగా. కరివేపాకు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు ఇంకా కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. వెల్లుల్లి పొట్టు లేకుండా తీసి పెట్టుకున్నాము, అది వేయిస్తున్నాము. ఆల్రెడీ ధనియాలు మిక్సీకి వేసి కొట్టుకున్నాము కదా కచ్చా పచ్చాగా, దాన్ని ఇలా వేయించాలండి. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేయాలి. ఆల్రెడీ వేగిపోయా కాబట్టి చింతపండు అండి, కొద్దిగా చిన్న నిమ్మపండు అంత సైజు, ఇంకా తక్కువే తీసుకోవచ్చండి. ఉప్పు తగినంత. ఇలా ఇవన్నీ వేయించి మనము వాటర్ వేసుకోవాలండి. ఒక 3 గ్లాసులు వేసుకోవాలండి వాటరు, ఎందుకంటే దీనిలో బియ్యము ఉడకాలి కదా, అందువల్ల.
బాగా ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలండి. మనం కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చు. కుక్కర్లో అయితే తొందరగా ఉడికిపోతుంది. ఇలా మనం కొంచెం మీడియంలో పెట్టుకుని కాసేపు ఉడకొచ్చు. చూడండి, ఇంకా ఉడకలేదు, ఇంకా కాసేపు ఉడకాలి. బియ్యం గట్టిగా ఉంది. కుక్కర్లో అయితే ఒక 2 విజిల్లు పెట్టేస్తే సరిపోతుంది. ఆ మిరపకాయలంతా ముందు మిక్సీకి వేసుకున్నానండి. ఎందుకంటే అది ఎనిపితే అంత బాగా వెనకదు కాబట్టి ఇలా మిక్సీకి వేసుకుని దీనిలో వేసుకుని ఇలా ఒక పాత్రలోకి తీసుకుని బాగా వెనుపుకోవాలండి. రాళ్ళ సట్టు ఉంటే ఇంకా బాగా వస్తుంది. అంతేనండి, రెడీ ఒట్టి మిరపకాయ కూర. సో వెరీ టేస్టీ, అంటే పాతకాలం నాటి కూర అండి ఇది. మన పెద్దవాళ్ళు ఇలాగ చేసుకునేవాళ్ళు. ఇలా వేడి వేడి అన్నంలోకి ఈ కూర వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. నచ్చితే కామెంట్స్.